నమస్కారం. 19వ తేదీ ఫిబ్రవరి 2024 సోమవారం నాటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి వారి రాశి ఫలాలు. ఈ రాశివారు ఉద్యోగస్తుల అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. దూర ప్రయాణ సూచనలున్నవి. వృత్తి వ్యాపారాల అంతంత మాత్రంగా సాగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు కొంత మానసికంగా బాధిస్తాయి. తర్వాత వృషభ రాశి. ఈ రాశివారు బంధువుల నుంచి విలువైన సమాచారం సేకరిస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ధన సహాయం అందుతుంది. ఉద్యోగమున సహోద్యోగులతో మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపారాల్లో నూతన ప్రోత్సాహాలు అందుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. తర్వాత మిథున రాశి. ఈ రాశివారు వ్యాపారాల్లో ఆకస్మిక లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. విలువైన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగమున పదోన్నతులు పెరుగుతాయి. ముఖ్యమైన పనుల్లో ఆశించిన విజయం సాధిస్తుంది. తర్వాత కర్కాటక రాశి. ఈ రాశి ఉద్యోగులకు అధికారుల ఆదరణ లభిస్తుంది. చేపట్టిన పనులు జప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఏర్పడిన సమస్యలు సద్దుమణుగుతాయి. గృహమున సంతాన వివాహ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలు తీరుతాయి. తర్వాత సింహరాశి. ఈ రాశి వారికి సోదరుల నుండి మాట పట్టింపులుంటాయి. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపార విషయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. తర్వాత కన్యరాశి. ఈ రాశి వారికి సంతాన విద్య విషయాలలో శుభవార్త అందుతాయి. బంధువులతో ఏర్పడిన వివాదాలు సమసిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి కొంతవరకు బయటపడతారు. ఆర్థికంగా కొంత చికాకులు తప్పవు. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఉద్యమున బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. తర్వాత తులారాశి. ఈ రాశివారు నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున అనుకూల వాతావరణం ఉంటుంది. విలువైన గృహ సేకరణలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సమస్యలతో వివాదాలు రాజీ అవుతాయి. సంఘంలో పెద్దలతో పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. తర్వాత వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు నూతన ప్రోత్సాహాలు అందుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. సంఘంలో ప్రముఖుల నుంచి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. తరువాత ధనుసు రాశి. ఈ రాశివారు దూరపు బంధువులను కలుసుకుంటారు. ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీరుస్తారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయాల్లో నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. ఉద్యోగులకు పని ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. తరువాత మకర రాశి. ఈ రాశివారు వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ముఖ్యమైన పనుల్లో తొందరపాటు పనిచేయదు. ఉద్యోగులకు పనిభారం పెరిగినా సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు నూతన విద్యపై ఆసక్తి పెరుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది. తర్వాత కుంభరాశి. ఈ రాశి వారికి నూతన వ్యాపార ప్రారంభానికి ఇతరులు సహాయం అందుతుంది. సంఘంలో ప్రముఖుల పరిచయాలు పెరుగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతాల వారి నుంచి అందిన సమాచారం కొంత ఆనందం కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. తర్వాత మీనరాశి. ఈ రాశివారు ఉద్యోగమున పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలకు అందుతాయి. చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. మిత్రులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలవుతాయి.